గడిచిన 2014 నుంచి 2019 నుంచి 2024 వరకు ఈ రాష్ట్రంలో పాలన ఏ విధంగా ఉందో రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా చూశారు. కానీ ఆ రోజు చేసినటువంటి అరాచక పాలన వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు ఈ రాష్ట్రంలో కొనసాగించారు. వీళ్ళు ఈరోజు మళ్ళీ ఏదో మేము పునీతులమైనట్టు ఈరోజు రాష్ట్రంలో ఎక్కడ లేని విధంగా నేరాలు ఘోరాలు జరుగుతున్నాయని చెప్పేసి ఏదో వాళ్ళ కరపత్రిక అయినటువంటి సాక్షి పేపర్ను అడ్డం పెట్టుకుని ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు వైఎస్ఆర్సీపీ పార్టీ నాయకులు చెప్తున్నారు. నేను ఒకటే సూటిగా అడగదలుచుకున్నా, అంబేద్కర్ విగ్రహాలను తాకే అర్హత వైసీపీ నాయకులకు ఉందా? రెండవది వచ్చేసి గడిచిన 5 ఏళ్లలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు దళితులపైన కానీ అలాగే తెలుగుదేశం పార్టీ నాయకులపైన కానీ వాళ్ళు చేసినటువంటి అరాచకాలకు వాళ్ళు అంబేద్కర్ విగ్రహాలను తాకే అర్హతనే లేదు. మనం చూసినట్లయితే కేవలం ఒక వర్గం ప్రజలను అణగదొక్కుతూ మరో వర్గంలో ఉన్నటువంటి నేతలను పైకి తేవడానికి అసమానతలు, ఎన్నో అరాచక పాలనలు కొనసాగించారు. కానీ ఈరోజు రాష్ట్ర ప్రజానీకమంతా కూడా ఒక ఆలోచన చేశారు. ఏదైతే 2019 నుంచి 24 వరకు జగన్మోహన్ రెడ్డి పరిపాలించినటువంటి పరిపాలనలో ప్రతి వర్గానికి కూడా అవమానాలు జరిగాయి. ఉద్యోగస్తులకైతేనే ఉంది, దళితులకైతేనే ఉంది, మహిళలకైతేనే ఉంది, అందరినీ కూడా అన్ని రకాలుగా మనకు అవమానాలే జరిగినాయి. కానీ ఈరోజు జగన్మోహన్ రెడ్డి గారు దళితులకు ఏదో మేలు చేసినట్లు, ఆయన నేనే మేనమామని అన్నట్లు అన్ని కూడా ఈరోజు కళ్ళబొల్లి మాటలు చెప్తున్నారు. ఒకసారి చూసినట్లయితే మనకు రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి అంబేద్కర్ గారి పేరునే తీసేసి రాజారెడ్డి రాసిన రాజ్యాంగాన్నే ఆయన గడిచిన 5 సంవత్సరాల్లో అమలు చేసినాడు. అది రాష్ట్ర ప్రజానికానికి అంతా కూడా తెలుసు. అంతేకాకుండా ఈరోజు నగర నడిబొడ్డులో ఆ రోజు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రిగా ఉన్నప్పుడు అంబేద్కర్ స్మృతివనాన్ని ఆయన నిలపాలని చెప్పేసి ఒక దృఢమైన సంకల్పంతో ఆ రోజు ఆయన అంబేద్కర్ స్మృతివనాన్ని తలపెడితే జగన్మోహన్ రెడ్డి వచ్చిన తర్వాత దాన్ని నాశనం చేసినాడు. అమరావతిని కానీ, అమరావతి ప్రాంత రైతులను కానివ్వండి, అందరినీ కూడా సర్వనాశనం చేసినాడు. కేవలము 170 కోట్లతో ఆ రోజు విగ్రహాన్ని ఏర్పాటు చేయాలని చెప్పేసి చంద్రబాబు నాయుడు గారు తలపెడితే కేవలం ఆ స్మృతివనాన్ని నాశనం చేస్తూ 404 కోట్లతో ఏదో నగరంలో ఒక చిన్న పాటిగా నిర్మించాలని చెప్పేసి నిర్మాణానికి పూనుకొని దాంట్లో కూడా అంబేద్కర్ స్మృతివనాన్ని నిర్మించినటువంటి నిర్మాణాలు కూడా చాలా అవకతవకలు జరిగినాయనేటువంటి ఆరోపణలు కూడా ఉన్నాయి. దాదాపు వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులే 258 కోట్లు కూడా దోచుకున్నట్టు ఆరోపణలు ఉన్నాయి. మరి ఇది వాస్తవం కాదా జగన్మోహన్ రెడ్డి గారు? అంతేకాకుండా ఈరోజు ఏదైతే గౌరవంగా అంబేద్కర్ విదేశీ విద్య అని చెప్పేసి ఆ రోజు ఉన్నటువంటి పాలకులందరూ కూడా పెడితే దాన్ని మనకు భారతదేశానికి రాజ్యాంగాన్ని ఇచ్చినటువంటి రాజ్యాంగ నిర్మాత అయినటువంటి అంబేద్కర్ గారి పేరు తొలగించి జగన్మోహన్ రెడ్డి గారి విదేశీ విద్య అని చెప్పేసి పెట్టుకున్నాం. మరి ఇది ఎంతవరకు సమంజసమో ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానికం అంతా కూడా గమనించినారు. మనకు తెలిసినట్లయితే మనం చూసుకుంటే ఒకసారి చూసుకుంటే ప్రపంచంలో కూడా ఎక్కడైనా సరే ఒక పార్టీ రంగులు పార్టీ ఆఫీసులకు కానీ గ్రామ పంచాయతీలకు కానీ వేసినటువంటి దాఖలాలు లేవు. ఎందుకంటే ఎంతోమంది ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ కూడా చాలా సుపరిపాలనటువంటి పరిపాలన అందించినటువంటి ముఖ్యమంత్రులు కూడా వాళ్ళు ఏ పార్టీ రంగులు వేసుకోలేరు. మనం ఒకటి గమనించుకోవాలి, ఏదైతే జగన్మోహన్ రెడ్డి గారు టైటిల్ యాక్ట్ తెచ్చినాడు, ఆ దానిపైన సర్వే నంబర్ల పైన ఆయన ఫోటో, పాస్బుక్ల మీద ఆయన ఫోటో. మరి గడిచిన మనకు స్వతంత్రం వచ్చినప్పటి నుంచి కూడా, స్వతంత్రం రాకముందు కూడా బ్రిటిష్ వాళ్ళు పరిపాలించినప్పుడు కూడా వాళ్ళు ఎక్కడ కానీ వాళ్ళ ఫోటోలు ప్రచురించుకోలేదు. మరి నువ్వు జగన్మోహన్ రెడ్డి మనకు స్వతంత్రం వచ్చిన తర్వాత ఎంతో మంది ముఖ్యమంత్రులు ఉన్నప్పటికీ కూడా వాళ్ళు ఎవ్వరు కానీ పార్టీ రంగులు కానీ, ఆఫీసులో పార్టీ రంగులు కానీ, పాస్బుక్ల మీద వాళ్ళ ఫోటోలు కానీ ఎంతసేపు ఉన్నా కానీ మన ప్రభుత్వం చిహ్నమే వేసుకున్నారు తప్ప ఫోటోలు ఎవరు వేసుకోలేదు. మనం కేవలము ఎస్సీలకు సంబంధించినటువంటి ఎస్సీలు ఏదైతే వెనుకబడిన తరగతి ఏదైతే ప్రభుత్వాలు ఇచ్చినటువంటి బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ రద్దు చేసినాడు. దానితో పాటు 27 సంక్షేమ పథకాలు, దళితులకు సంబంధించినటువంటి 27 సంక్షేమ పథకాలు అన్నీ కూడా 2019 నుంచి 24 వరకు నిర్వీర్యం అయిపోయినాయి. బెస్ట్ అవైలబుల్ స్కూల్స్ లేవు, విదేశీ విద్య లేదు, ఏమీ లేకుండా ఓన్లీ జగన్ అంతే.
ఏదైతే ఉమ్మడి ఆంధ్రప్రదేశ్లో ఉన్నప్పుడు ఎస్సీ సప్లాన్ ఎక్కడైతే వెనుకబడిన తరగతుల వాళ్ళు ఉన్నారో ఆ ప్రాంతాలలో వాళ్ళ అభివృద్ధి కొరకని చెప్పేసి చేపట్టినటువంటి సప్లాన్ నిధులు కూడా గడిచిన 5 సంవత్సరాల్లో ఎక్కడ వేసినారో కూడా తెలియనటువంటి పరిస్థితి. దాదాపు 40,000 కోట్లు దారి మళ్లించినారని చెప్పేసి గణాంకాలు చెప్తున్నాయి. కానీ నాకు తెలిసి అంతకు ఎక్కువనే మళ్ళీపోయినాయి అనేది ప్రజల నాడి, ప్రజల వార్త. కాబట్టి ఈరోజు ఆ రోజు దళితులకు ఇచ్చినటువంటి అసైన్డ్ భూములను కూడా జగన్మోహన్ రెడ్డి దోచుకున్నాడంటే ఎంత దుర్మార్గమైనటువంటి పరిపాలన 5 సంవత్సరాల్లో జరిగిందో మనం అందరూ కూడా గమనించుకోవాలి. ఈరోజు మనము జగన్మోహన్ రెడ్డి గారిని దళిత ద్రోహి అనడానికి ఎక్కడ కూడా సంకోచించడం లేదు. ఎందుకంటే ఆయన ప్రవర్తించినటువంటి తీరు, దళితులపైన చేసినటువంటి అరాచకాలు అన్ని ఇన్ని కాదు. ఒక డాక్టర్ సుధాకర్ కరోనా టైంలో మాస్కులు అడిగాడనే ఒక నెపంతో ఇదే వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ నాయకులు కక్ష కట్టి ఆయనను అన్ని విధాలు అవమానపరిచి, రోడ్డు మీద సంకెళ్ళు వేసి ఆయనను అవమానపరిచి ఒక పిచ్చివాడిగా చిత్రీకరించి 3 నెలల్లోనే ఆయన మరణానికి కారకులైనటువంటి జగన్మోహన్ రెడ్డి గారు కాదని చెప్పేసి నేను ఈరోజు స్పష్టంగా అడుగుతున్నాను. నీ పార్టీకి చెందినటువంటి ఎమ్మెల్సీ అనంతబాబు ఒక దళితుని చంపి డోరు డెలివరీ చేయలేదా? మరి అటువంటి వ్యక్తిని నువ్వు పక్కన పెట్టుకొని తిప్పుకోలేదా? మరి ఇవన్నీ చేసిన జగన్మోహన్ రెడ్డికి మరి దళితులకు ఏం న్యాయం చేసినామని చెప్పేసి ఈరోజు మాట్లాడుతున్నావు. అంబేద్కర్ విదేశీ విద్య చేసేసి జగన్మోహన్ రెడ్డి విద్యను పెట్టుకుంటివి. దళితులకు రావాల్సినటువంటి 27 స్కీమ్స్ అన్ని రద్దు చేసి కూడా వాటి ఆచూకీ లేకుండా చేసినావు. సప్లాన్ కింద రావాల్సినటువంటి నిధులు ఎక్కడ కూడా వేయకుండా అన్ని దారి మళ్లించి దొంగ దారిలో నీ నవరత్నాలు అని చెప్పేసి వాడుకున్నావు. కానీ నీ నవరత్నాలకు నవరంధ్రాలు పడి నీ రోజు నీ పార్టీ గుట్ట మునిగిపోయే పరిస్థితి ఉంది. గుట్ట మునిగిపోయింది ఆల్రెడీ. ఎందుకంటే 151 సీట్ అనేది ప్రజలు ఇచ్చినటువంటి మ్యాండేటు, అది చిన్న విషయం కాదు. ఈరోజు మేము కూడా గర్వంగా చెప్తున్నాం, ఈరోజు ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజానీకం అంతా కూడా నారా చంద్రబాబు నాయుడు గారి పైన తెలుగుదేశం, జనసేన, బీజేపీ ఉమ్మడిగా ఈరోజు మేము 164 సీట్లు ఇచ్చినారు. ఒక బాధ్యతారహితంగా పనిచేస్తున్నాం. మా ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఒకటే చెప్పారు, మనకు కక్ష సాధింపులకు కాదు, మనకు ప్రజలకి అవకాశం ఇచ్చింది, ప్రజలకు మంచి సుపరిపాలన అందించాలి, మీరు ఎక్కడే కానీ కక్షపూరితమైనటువంటి కార్యక్రమాలు చేపట్టకూడదని చెప్పేసి ఎమ్మెల్యేలకు అందరికీ కూడా దిశానిర్దేశం చేసినాడు.